హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా మన దగ్గర ఉన్న బాల్ చైన్తో ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసి చూపిస్తున్నా అండి. మనకి మ్యాచింగ్ కావాలనుకున్నా కూడా అన్ని డ్రెస్సెస్కి మ్యాచ్ అయిపోతాయి. జీన్స్ పైకి, చుడిదార్స్కి వాటికి సెట్ అయ్యేట్టుగా నేను హ్యాంగింగ్స్ లాగా వచ్చే జుమ్కా టైప్స్లో చూపిస్తున్నాను. జస్ట్ 1 మినిట్ టైం ఉంటే చాలండి. మన దగ్గర బీడ్స్వి, ఇవి బాల్ చైన్స్వి, కలర్స్, అన్ని రకాల కలర్స్ ఉంటే ఈ విధంగా చేసుకోండి. మీకు అన్నిటికీ మ్యాచ్ అవుతాయి డ్రెస్సెస్కి అయితే. ఇక్కడ నా దగ్గర ఏ కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ నేను తీసుకున్నాను. Green, blue, orange, green, blue, gold, silver colour, maroon, purple colour, ఇంకా మెరూన్లోనే లైట్ మెరూను, అలా అలా అన్ని కలర్స్ ఈ విధంగా తీసుకున్నాను అండి. చిన్న చిన్న పీసెస్గా మనకి ఎంత పొడవు కావాలంత పొడవు. తర్వాత ఇలాంటిది ఒకటి ప్లాస్టిక్ పేపర్ తీసుకున్నాను. ఇక్కడ కొంచెం గ్లూ అనేది పెట్టేసుకుంటున్నాను నేను. గ్లూ పెట్టేసుకొని తర్వాత ఈ కలర్స్ ఏవైతే ఉన్నాయో వన్ బై వన్ అనేది నేను పెట్టేసుకుంటున్నాను. మీకు ఎంత పొడవు కావాలో దాన్ని బట్టి పెట్టేసుకోండి. మనం మొత్తం కూడా మనకు ఇక్కడ బాల్ చైన్ అనేది అంటించుకోకూడదండి. కొద్ది వరకు మాత్రమే మనం అంటించుకోవాలి. తర్వాత వచ్చి అవి ఓపెన్గానే ఉంటాయి అన్నీ కూడా. చాలా బాగుంటాయి కలర్స్ అయితే. మీకు ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వీటిలోనే మీరు డైమండ్ షేప్లో కానీ అట్లా కూడా అంటించుకోవచ్చు అంటించుకునేటప్పుడే. ఇక్కడ నేను జస్ట్ ఇట్లా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ప్లెయిన్గా అలాగే వదిలేస్తున్నాను. కానీ చూసేందుకు రియల్గా అయితే చాలా బాగున్నాయి. అన్ని డ్రెస్సెస్కి మ్యాచ్ అవుతున్నాయి ఇవైతే. ఇక్కడ నేను ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఇలా సింపుల్గా అన్ని కలర్స్ ఇలా ఉన్నాయి. నా దగ్గర ఉన్న అన్ని బాల్ చైన్స్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అవన్నీ షేర్ చేస్తాను. ఏవైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చి ఎక్స్ట్రా ఉన్న ఈ కవర్ ఏదైతే ఉందో పేపర్ అది కట్ చేసుకుంటున్నాను నేను. మనం కొద్దిగా మాత్రమే గ్లూ పెట్టాం కాబట్టి ఆ కొద్దిగా మాత్రమే అంటుకుంటుంది, మిగతాదంతా ఓపెన్గా ఇలా ఉంటాయండి హ్యాంగింగ్స్ లాగా, అంటే కింద ఓపెన్గా ఉంటాయి అవన్నీ కూడా. సో ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీ దగ్గర పాత ఇయర్ రింగ్స్ ఏవైనా హుక్స్ లాంటివి అలాంటివి ఉంటే అవి పెట్టేసుకోండి. లేదనుకోండి సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, అవైనా కట్ చేసేసి అంటించుకోండి. నా దగ్గర ఇయర్ రింగ్స్వి హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, అవి ఉంటే వాటిని ఇలా కొంచెం లాగినట్టు అంటే పొడవుగా వస్తాయి. అవి నేను 2 పీసెస్గా తీసుకొని ఇలా పెట్టేసుకున్నాను గ్లూతో. చూసారు కదా, సింపుల్గా daily wear ear rings, matching ear rings అయితే రెడీ అయిపోయాయి. బాల్ చైన్తో వేస్ట్గా ఉన్న వాటితో మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.